యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనభై తొమ్మిది హాస్టల్స్లో, అవి బీసీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీ హాస్టల్ కావచ్చు, ఎస్టీ హాస్టల్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్ హాస్టల్ కావచ్చు, కేజీబీవీస్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, అన్ని హాస్టల్స్, ప్రభుత్వ హాస్టల్స్ అన్ని చోట్ల కూడా ప్రత్యేక అధికారులను నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా హాస్టల్ నిద్ర అనే కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ నుంచి మొదలుకొని అడిషనల్ కలెక్టర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఆర్డీఓలు అందరూ కూడా ఒక్కొక్క హాస్టల్ని ఒక అడాప్షన్ లాగా ఇచ్చేసి ఈ రోజుతో స్టార్ట్ చేస్తూ, ఇది ఎండింగ్ కాదు, ఈ హాస్టల్ ఎవరైతే అధికారిని అలాట్ చేశామో వారి బాధ్యతగా తీసుకొని ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తారు. సో ఈ హాస్టల్ నిద్ర కార్యక్రమంతో మనం స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎక్కువసేపు గడిపినట్లయితే హాస్టల్లో అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహన వచ్చేటటువంటి అవకాశం అధికారికి ఉంటుంది. ఏదో వచ్చామా వెళ్ళామా అని కాకుండా పూర్తి స్థాయిలో ఇప్పుడు సపోజ్ నేను జిల్లా కలెక్టర్ ఇక్కడికి ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా రావడం జరిగింది. పిల్లలు రాకముందే ఈ హాస్టల్కి రావటం, మొత్తం కూడా ఆశాంతం మొత్తం టోటల్గా ఈ ఏరియా అంతా కూడా తిరగటం, టాయిలెట్స్ మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పట్టినటువంటి కంటైనర్స్, తర్వాత ఆశాంతం ఒక్క డబ్బా కూడా వదలకుండా కిచెన్లో ఉన్నటువంటి వంట వస్తువులనే కాకుండా స్టోర్ రూమ్లో ఉన్నటువంటి సామాగ్రిని అంతా కూడా, కిరాణా సామాన్ని అంతా కూడా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా చూడటం జరిగింది. ఎగ్స్ను కూడా క్వాలిటీని పరిశీలించడం జరిగింది. సో నాతో పాటు ఇవాళ కొంతసేపటి వరకు ఆర్డీఓ గారు, తహసీల్దార్, ఎంపీడీఓ గారు ఉన్నారు. వారు కూడా వారి యొక్క హాస్టల్ నిద్రకి వెళ్తున్నారు. సో దీనిలో భాగంగా ఈ కార్యక్రమంలో అందరు కూడా మహిళా హాస్టల్స్కి మహిళల్ని నియమించాము. వారు రాత్రిపూట ఆ పిల్లలతో గడపటం వల్ల వారికి ఉన్నటువంటి సాధక బాధకాలు కూడా తెలుస్తాయి. సో అధికారులకు దగ్గర అవుతారు. రేపొద్దున మొత్తం కూడా ఈ ఇయర్ లాంగ్ కూడా వాళ్ళతోటి అధికారి ఉన్నా లేకపోయినా ఆ డిజిగ్నేషన్తో ఉన్నటువంటి అధికారి ఈ హాస్టల్కి అటాచ్ అవుతాడు. కాబట్టి ఎవరైనా అధికారి ట్రాన్స్ఫర్ అయినా ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలని ఆ బదిలీ అయ్యేటటువంటి అధికారి ఇక్కడ ఉన్నటువంటి మంచి చెడుని ఆయన handing over, taking taken over charge ఎలాగైతే ఆయన యొక్క ఉద్యోగానికి ఇస్తాడో అదేవిధంగా ఈ హాస్టల్ యొక్క బాగోగుల్ని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఆ అధికారికి ఇస్తారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయటం కాకుండా నెలకొకసారి ఈ హాస్టల్ నిద్ర అనే కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా తరచుగా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఒక ఇన్స్పెక్షన్ ప్రొఫార్మా కూడా మేము రూపొందించడం జరిగింది. అది పూర్తిగా హాస్టల్ యొక్క మొత్తం వసతులే కాకుండా ఈ యొక్క పదార్థాల యొక్క నాణ్యత ఇవన్నీ కూడా పరిశీలించడానికి చెక్ మేము. ఆ చెక్ మేము మేమంతా కూడా కంప్యూటరీకరణ చేసి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఈ ఎనభై తొమ్మిది హాస్టల్స్లో ఎక్కడ బాగాలేదు, ఎక్కడ బాగుంది అనేది తెలుసుకోవడమే కాకుండా దిద్దుబాటు చర్యలకు కూడా జిల్లా కలెక్టర్గా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని తక్షణ అవసరాలు ఏమున్నాయి అని కూడా వాళ్ళకి అధికారులకు సూచించినాం. దీర్ఘకాలిక అవసరాలు ఏంటి, తక్షణ అవసరాలు ఏంటి. తక్షణ అవసరాలు ఏంటి అంటే ఇప్పుడు బ్లాంకెట్స్ కావాలి, ఇంకా మనకు సప్లై కానటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ బ్లాంకెట్స్ ఎన్ని కావాలనేది ఒక లెక్క తీయటానికి ఈరోజు హాస్టల్ నిద్ర కార్యక్రమం ఉపయోగపడుతుంది. అది తక్షణమే అవసరం, ఇది సీజనల్ ఇది కాబట్టి ఇమ్మీడియట్గా దీన్ని తీసుకొని వారం రోజుల్లోనే అందరికి కూడా ఈ బ్లాంకెట్స్ అందించే కార్యక్రమం. అంతేకాకుండా ఎక్కడైతే చిన్న చిన్న మెషెస్ లేకపోవడం వల్ల ఆ డోర్ మెష్ లేకపోవడం, విండో మెష్ లేకపోవడం వల్ల ఈ దోమలు విపరీతంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీనికి కూడా ఎసెన్షియల్ వాటి కిందే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం, సరిపడా లైట్స్ లేవు. టెన్త్ ఎస్ఎస్సి పిల్లలు ఉంటారు, ఆ రూమ్లో చదువుకుందాం అనుకుంటున్నారు, బయట చదువుకోలేరు. ఆ పరిస్థితులలో మనకి సఫిషియంట్ ట్యూబ్ లైట్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా తక్షణ అవసరంగా పెట్టుకున్నాం. ఇక దీర్ఘకాలిక అవసరంగా సివిల్ వర్క్స్ కొంత అదనంగా ఒక షెడ్ వేయటం, లేకపోతే కొంత టాయిలెట్స్ నిర్మాణం చేయాల్సి రావటం, అదేవిధంగా పెద్ద బడ్జెట్తో కూడుకున్నవి దీర్ఘకాలిక అవసరాలకి పెట్టడం జరిగింది. దీన్ని అందరూ గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యుల దృష్టికి అందరూ తీసుకెళ్లి ఆ దీర్ఘకాలిక అవసరాలకు సరిపడినటువంటి బడ్జెట్ని సేకరించి సిఎస్ఆర్ ద్వారా కూడా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా కూడా నిధుల్ని మేము సేకరించి హాస్టల్ని అన్నిటి కూడా అన్ని సౌకర్యాలు ఉండే విధంగా చేయటానికి జిల్లా కలెక్టర్ గారిని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే ఇదే పద్ధతిని మేము పాఠశాలలకు కూడా వర్తింపజేస్తున్నాం. వచ్చేటటువంటి రెండు మూడు రోజుల్లో ప్రతి పాఠశాల మన దగ్గర ఉన్నటువంటి ఆరు వందల డెబ్బై ఎనిమిది పాఠశాలన్నిటికీ కూడా ఒక్కొక్క అధికారిని నియమిస్తాము. ఆ ఒక్కొక్క అధికారి ఆ ఒకే రోజు అందరం మేము ఆ యొక్క మధ్యాహ్న భోజనానికి వెళ్తాము. మధ్యాహ్న భోజనం వారితో మణి.
School.